చంద్రబాబు నాయుడు గారికి శంకుస్థాపనలు చేయటము, ప్రారంభోత్సవాలు చేయటము చాలా ఆసక్తి. అంటే శంకుస్థాపనలు చాలా హడావుడిగా చేస్తారు, కానీ పని పూర్తి చేయరు. అందువల్ల ఆయన ప్రారంభోత్సవాలు చేసే అవకాశాలు చాలా తక్కువ. అందువల్ల ఇతరులు ప్రారంభించేసిన వాటికే మళ్ళీ ప్రారంభోత్సవాలు చేస్తారు, ఇతరులు శంకుస్థాపన చేసిన వాటికి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు చేస్తుంటారు. అదే ఆయన ఆయన అలవాటు. ఇరిగేషన్ ప్రాజెక్టులు మీకు పులి పులిచింతల దగ్గర చంద్రబాబు నాయుడు వారి మామ ఎన్టీ రామారావు గారు వేసిన శంకుస్థాపనల వద్ద ఒక చెట్టు నాటి రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ఒక నిరసన తెలిపిన విషయం కూడా మనకు తెలిసింది కదా. చెట్టు పెరిగింది కానీ ప్రాజెక్టు పూర్తి కాలేదు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆ ప్రాజెక్టును పూర్తి చేశారు. ఆల్మోస్ట్ చివరి వరకు వెళ్ళిపోయింది, కొద్ది కొద్దిగా ఉంటే తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య గారి ప్రభుత్వాలు పూర్తి చేశాయి. ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కితకితలు ఏంటో చూడండి. శ్రీ సిటీలో పదహారు పరిశ్రమలకు సీఎం చంద్రబాబు నాయుడు మళ్ళీ ప్రారంభోత్సవం చేశారు. ఎనిమిది పరిశ్రమలకు మళ్ళీ భూమి పూజ చేశారు. వీటన్నిటిలో గత జగన్ ప్రభుత్వంలోనే ఉత్పత్తి ప్రారంభమైంది. పోలవరంలో ఆరుసార్లు శంకుస్థాపన ఉత్సవాలు చేశారు. దానికోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టారు. అమరావతి నిర్మాణం ఏమాత్రము పురోగతి లేని అమరావతిలోనే శంకుస్థాపనల కోసమే రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేసినట్టు వార్తలు వచ్చాయి. పోలవరం ఆరుసార్లు శంకుస్థాపనలు చే ఉత్సవాలు చేశారు. అమరావతిలో మూడు సార్లు, కర్నూలు జిల్లాలో మచ్చుమర్రి లాంటి చిన్న ఇరిగేషన్ ప్రాజెక్టు మూడు సార్లు శంకుస్థాపనలు, పండుగలు, పూజలు చేసిన ఘనత చంద్రబాబు గారికే దక్కుతుంది. ఆయన అంత ఇటువంటి వాటిలో ఘనాపాటి. సౌత్ ఇండియాలోనే ఉత్తమ పారిశ్రామిక పార్కు శ్రీ సిటీ. దేశంలోని పదిహేను అత్యుత్తమ సెజ్లలో ఒకటిగా శ్రీ సిటీ నిలిచింది అని కేంద్ర పరిశ్రమల అంతర్గత వాణిజ్య మంత్రిత్వ శాఖ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటిన ప్రకటి అధికారికంగా ప్రకటించింది. చెన్నైకి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఎన్హెచ్ పదహారు సమీపాన చిత్తూరు జిల్లా సత్యవేడు నెల్లూరు దగ్గరగా పద్నాలుగు గ్రామాల మధ్య శ్రీ సిటీని ఆగస్టు ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. దీని ద్వారా ప్రస్తుతం డెబ్బై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తోంది. మరో ఐదేళ్లలో రెండు లక్షల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ముందుకు వెళుతోంది. ఇక్కడ ఇరవై ఏడు దేశాలకు చెందిన నూట ఎనభై ఐదు కంపెనీలకు వివిధ ఉత్పత్తులకు విదేశీ సామర్థ్యంతో చేపడుతున్నారు సహకారంతో. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు బాబు హయాంలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్భై కోట్లు అయితే జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో డెబ్భై ఎనిమిది వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు. పరిశ్రమలు క్యూ కట్టాయని చెప్పుకునేందుకు పాట్లు పడుతూ చంద్రబాబు నేడు శ్రీ సిటీలో పర్యటన ప్రారంభించి అన్ని అల్లాటప్ప ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏర్పాటైన పరిశ్రమలకు ప్రారంభోత్సవాలు, భూమి పూజలు, ఎంఓయూలు మరోమారు చంద్రబాబు చేతుల మీదుగా చేపట్టేందుకు రంగం సిద్ధమైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదహారు పరిశ్రమలకు నేడు ప్రారంభోత్సవాలు చేసేందుకు సీఎం చంద్రబాబు శ్రీ సిటీ వస్తున్నారు. దానికి బాకా ఊదటానికి పచ్చ మీడియా సిద్ధమవుతుంది. L G Polymers, Nidec, Epic Durables, Neo Link Telecommunication, O G India Packaging, Zen Lenin International, Bell flyer Flavour, J G L Metal Converters, Trinath Industries, Power Shine Moulders, Auto Data, E S S Key Components, Admire Cables, Bombay Coated Special Steel, Srilakshmi Agro Foods పరిశ్రమలు గత ప్రభుత్వం ఏర్పాటై ఉత్పత్తి కూడా ప్రారంభించాయి. ఇప్పుడు వీటిని చంద్రబాబు మరోసారి ప్రారంభించనున్నారు. పదిహేను వందల డెబ్బై కోట్ల పెట్టుబడితో ఈ పరిశ్రమలు ఏర్పాటయ్యాయని ప్రచారం చేసుకోనున్నారు. మరో తొమ్మిది వందల కోట్లతో ఇంకా ఎనిమిది పరిశ్రమలకు భూమి పూజ, ఐదు పరిశ్రమలతో ఎంఓయూ చేసుకునేందుకు ఏర్పాట్లు చేశారు. ఇది చంద్రబాబు ఫేక్ హెచ్చీవర్. ఆయన అంటే క్రెడిట్ గ్రాబర్. అందరు ఇతరులు చేసిన మంచి పనులన్నీ క్రెడిట్ తాను గ్రాబ్ చేస్తుంటాడు. తను చేసిన చెడ్డ పనులు ఇతరులు చేసినట్లు, ఇతర హయాంలో చేసినట్టు ప్రచారం చేస్తున్నది ఆయన ప్రత్యేకత. ఆయనను ప్రజలను నమ్మించగల ఆయన నటవిట నైపుణ్యం పవన్ కళ్యాణ్ వాళ్ళ గారి వల్ల కూడా కాదేమో.